ఏం చేస్తున్నావు?
దోశ పోస్తున్నా. దోశ పోసేది అయిపోయింది. నాకు బోండా ఇష్టం అని చెప్పేసి బోండా వేసుకుంటున్నా.
మాకేమో దోశ పోసి పెట్టావు, నువ్వేమో బాండా వేసుకుంటున్నావు. ఏం తెలివితేటలరా నాయన.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మా సబ్స్క్రైబర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మా వీడియోలు చూసి మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ. కొంతమందికి నేనైతే ఒకటి చెప్తాను, మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళ మీద దృష్టి పెడితే మనం ఎదగమండి. మన మీద మనం దృష్టి పెట్టుకుంటే మన ఆలోచన మనకు వస్తుంది. ఎప్పుడైనా సరే మనం ఏం చేయాలని మా ఉండాలా, అది సంగతి. నేనైతే బోండాలు వేస్తున్నాను చూడండి. నేను చెప్పాను కదా, దోశ పిండి నేనేసే విధానంలో వేసుకుంటే సూపర్గా వస్తాయి బోండాలు. ఇది ఇలా వేసుకోండి ఒకసారి బోండాలు మీరు కానీ.
అందరూ మంచి వాళ్ళే, కానీ ఏంటంటే ఈర్ష్య, అసూయ, ద్వేషం మధ్యలో వాళ్ళు చెప్పే మాటల వల్ల అలా దెబ్బతింటారన్నమాట.
మధ్యలో చెప్పే మాటలు ఒకటినో చెప్పుడు మాటలు అసలు వినకూడదు. మనం ఎదుగుతుంటే వరవలేని వాళ్ళు కొంతమంది ఏదో ఒక పుల్లేసిపోతుంటారు. వాళ్ళని అసలు పట్టించుకోకూడదు. మనం ఎలా ఎదగాలని ఆలోచన చేయాలా.
మంచి స్నేహితుల్ని దూరం చేసుకుంటారండి చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు మాటలు విని, బంధువులైనా ఎవరినైనా కానీ మంచిని దూరం చేసుకోవద్దు దయచేసి. మంచి వాళ్ళు ఎప్పుడు మంచిగా కోరతారండి, చెడ్డ వాళ్ళు మాత్రం మంచిని చూడ వారవలేక మధ్యలో గొడవలు పెడుతుంటారు. దాన్ని మనం కరెక్ట్ అనుకుని నమ్మేస్తూ మంచి వాళ్ళని దూరం చేసుకుంటుంటాం.
మేము youtube చేసుకోవడానికి గల కారణం ఏదో ఇప్పుడు నేనేంటంటే ఇంతకుముందు మిషన్ కుట్టేదాన్ని, మిషన్ కుట్టడం మానేసిన. కొంచెం ఏదైనా ఉపయోగపడితే మంచి మార్గాన్ని చూపించాలని నేను ఆలోచన చేస్తున్నా. చేయంగా చేయంగా సక్సెస్ అయిద్దని నా బాధ.
చాలామంది youtube పేరు కోసం చేసుకుంటారు, ఆస్తి అంతస్తు అంతా ఉన్నా కానీ మాకు మటుకు బతుకు తెరువు కోసమే చేసుకున్నామండి. నిజం చెప్పాలంటే మాకు అన్ని దారులు మూసిపోయినాయి, మాకున్న దారి ఇదే.
నిజంగా అండి,
అందుకని మమ్మల్ని చూసి ఏడవద్దు దయచేసి. ఎందుకంటే మీకు భగవంతుడి దయ వల్ల మంచి సంపాదన, మంచి కుటుంబం, మంచి పిల్లలు, బాగా సంతోషం, అందరు బాగా మంచి హోదాలో ఉన్నారు మీరందరూ. మాకైతే బతుకు తెరువు కోసం చేసుకున్నాం. చేసుకోండి, తప్పులేదు. youtube ఎవరి సొత్తు కాదు, ఎవరు ఇబ్బంది కాదు. కానీ మమ్మల్ని చూసి మీరు ఏడవద్దని చెప్తున్నాం, మా గురించి చెప్పుకోండి.
ఏడవద్దు.
ఎందుకంటే మీరు కూడా సక్సెస్ కావాలి, అందరు సక్సెస్ కావాలి. మేమైతే చెప్తున్నాం కదా, మాకు బతుకు తెరువు కోసమే. వాస్తవంగా నా పని పూర్తిగా డల్ అయిపోయింది. గతంలో అందరికీ చెప్పుండే మీకు. ఇక వేరే ఏ దారి దొరక ఇదే దారి 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. చేయంగా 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 మానిటైజేషన్ ఛానల్. నేనేం చెప్తున్నామంటే ఒక నోటికాడ తిండి లాగాలని ప్రయత్నం చేయొద్దండి.
ఒకటి
ఎందుకంటే అన్నీ ఉన్న మీరే అలా ఆశపడుతుంటే ఏం లేని వాళ్ళు మేము బతకడానికి ఏదో ప్రయత్నం చేయాలి కదండి. అదా
ఒకటి ఇంట్లో ముగ్గురు పెట్టుకున్నానంటే ముగ్గురు పెట్టుకోవడానికి కారణం కూడా చెప్తా. ఎందుకంటే ఒక ఛానల్ అయినా ఏదో ఒక రాయైనా తగులుతుందని మా ఆశ.
ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, బలవంతులు ఉన్నారు.
మంచి మంచి
మీకు భగవంతుడి దయ వల్ల అన్ని సౌకర్యాలు ఉన్నోళ్ళు ఉన్నారు, బంధువులు బలంగా ఉన్నోళ్ళు ఉన్నారు, అన్ని రాజకీయ బలం ఉన్నోళ్ళు ఉన్నారు. అన్ని బలాలు, ఏ బలం లేని మా బోటి వాళ్ళకి బతుకు తెరువు కోసం పని చేసుకునే కాడ అడ్డమే, వ్యాపారాల కాడ మమ్మల్ని రానిట్లేదు. అందరూ మా అదృష్టం బాగలేక అన్నింటిలో సమస్యలు, ఏదేదో ఇబ్బంది పడ్డాం. గతంలో ఉన్నా కూడా మాకు తెలివితేటలు లేక బలం లేకుండా అన్నీ కోల్పోయాం. కానీ మేము
youtube అనే మంచి మార్గాన్ని చూపించిన దైవానికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే దీంట్లో చేసుకుంటే మనకి చేసుకునే విధానం తెలుసుకోవాలి, అప్పుడు మనం సక్సెస్ అవుతాం.
ఇది ఒక ఉద్యోగం లాంటిదేనండి. మాలాంటి చదువు లేని వాళ్ళకి, ఎవరు అండాదండా లేని వాళ్ళకి ఇది ఒక దారి. వృత్తిపరంగా నేను సక్సెస్ కానివ్వమంటారు, youtube పరంగా నేను సక్సెస్ కానివ్వమంటారు, వ్యాపార పరంగా నేను సక్సెస్ కానివ్వమంటారు, ఎక్కడ నలుగురిలోకి నేను రాని వస్తే నేను అవమానపరుస్తారంటారు. అయిన వాళ్ళు పరాయి వాళ్ళు అలా అయితే అలా చెప్పండి ప్లీజ్, దయచేయండి, దయచేసి ఆలోచించండి. మీ అందరి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మమ్మల్ని చూసి దయచేసి ఏడవద్దు. ఎందుకంటే మాకు
ఒకటి ఇది కూడా కష్టమేమా, చిన్న పని కాదు. వీడియోలు తీయడము, అప్లోడ్ చేయడము, ఎడిట్ చేయడము, ఏది ఎక్కడ తీయాలా ఎలా తీయాలనేది కూడా కష్టమే. ఇదేం చిన్న పని కాదు, ఒకసారి చేస్తే అర్థమవుతుందండి.
మేము అంతా ఇల్లు షాప్ అంతా రెంటేనండి. మా అమ్మగారు ఇచ్చిన ఇల్లు ఎక్కడ ఉంది అక్కడైతే బతుకు తెరువు లేదు. అది కూడా రిపేర్ చేసుకోవాలి.
పరిస్థితులు ఒకప్పుడు బాగానే ఉన్నాయి, కానీ కాలం కలిసినాక అన్నీ పోగొట్టుకొని ఇప్పుడు ఇలా youtube channel పెట్టుకొని
ఇలా ఉన్నాం. దయచేసి మీరు సక్సెస్ కావడానికి ప్రయత్నం చేయండి. మమ్మల్ని చూసి మటుకు దయచేసి బాధపడద్దు, వేదన పడద్దు, అసూయ చెందొద్దు. ఎందుకంటే మేము వినయంగా చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాం, మీరంతా బలవంతులు, ధనవంతులు, పలుకుబడి గల వ్యక్తులు. మేము సామాన్యులు, సాధారణమైన వ్యక్తులు. బతకలేక అదేదో అంటారు చూడు, అలాగ బతకలేక ఈ youtube channel పెట్టుకున్నాం. దీంట్లో ఎన్నో తిట్లు తిన్నాం, ఎన్నో బండబూతులు తిన్నాం. దీంట్లో మిమ్మల్ని సక్సెస్ కానివ్వమన్నారు, మీకు ఏదో ఒకటి చేయాలి అని అన్నారు. దయచేసి మీరు ఆగ్రహిస్తే మేము తట్టుకోలేము. చిన్న చిన్న వాళ్ళమండి. మాలాంటి చిన్న వాళ్ళ మీద మీరు దృష్టి పెట్టండి. మీరు పెద్దవాళ్ళు,
అంటే ఎదుటి వాళ్ళ మీద దృష్టి పెడితే మన ఆలోచన అనేది పక్కకు పోద్ది కాబట్టి మనం ఎలా ఎదగాలని ఆలోచన చేయండి అంతే.
మీరు పేరు కోసం చేస్తున్నారు, మేము బతుకు తెరువు కోసం చేస్తున్నాం.
అది
ఇదే తేడా. పేరుకి బతుకు తెరువు చాలా తేడా ఉంది. అందరూ చేసుకోవచ్చు, చేయండి, తప్పులేదు. ఎవరి అదృష్టం ఎలా ఉంటుందో. మేము విన్నవించుకునేది ఏంటంటే, youtube కొత్తగా ఛానల్ చాలామంది పెట్టుకోండి. సపోర్ట్ లేని వాళ్ళు ఏదైనా భవిష్యత్తులో ఉపయోగపడితే పెట్టంగానే సక్సెస్ కాము, కొంతమంది మాత్రం కొంతమంది కాము.
అవును
కంటెంట్ అంటే ఏం లేదండి, మన నిత్యం మనం చేసే పనులు, మనకు తెలిసిన మాటలు.
అవును,
మాటలు చెప్తారంటే అంటే నేను మాటలు అంటే జీవితంలో దెబ్బలు తిన్న తర్వాత మాటలు నేర్చుకోకుండా ఎలా ఉంటామండి మేము? మా అనుభవాలే
అది కూడా చేతవ్వాలండి. ఆ మాటలు చెప్పడం అంటే చిన్న పని కాదు. ప్రతి ఒక్కటి ఏదో సులభం అనుకుంటారు, ఏది సులువుగా రాదండి. మనం ఎంతో కష్టపడితేనే ఇక్కడ దాకా వచ్చాం. నేను ఎంత కష్టపడితేనో 10,600 సబ్స్క్రైబర్లు వచ్చారు.
మాటలు చెప్పడం అంటే మాటలు మేము కావాలని చెప్పడం లేదు, నేర్చుకుని పుస్తకం బట్టి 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 చదవడం లేదండి. జీవితంలో తగిలిన దెబ్బలు బట్టి మాకు వచ్చిన మాటలు చెప్తున్నాం, అంతేగాని
ఒక్కొక్క దెబ్బకి ఒక్కొక్కటి నేర్చుకున్నాం కాబట్టి చెప్పగలుగుతున్నాం.
గుణపాఠం నేర్చుకున్నాం. దయచేసి చూడండి, మాకు ఇది బతుకు తెరువు మాత్రం. మా బతుకు తెరువు తీయటానికి ప్రయత్నం చేయొద్దు. నోటికాడ కూడలేక దయచేసి మీరు బాగుండాలి, మేము బాగుండాలి, అందరం బాగుండాలి, మనం అందరం బాగుండాలి. అప్పుడే సమాజం బాగుంటుంది. మీరు బాగుండాలి మేము కోరుకుంటాం, మేము కూడా బాగుండాలి మీరు కోరుకోకపోయినా పర్లేదు కదా, మమ్మల్ని చూసి మటుకు బాధపడద్దు.
ఇది youtube మనం చేసే పొరపాట్లు ఏందో తెలుసుకోవాలి, అంతేగాని ఎదుటి వాళ్ళ మీద ఏడిస్తే ఏది రాదు.
అయితే ఏడుపు మంచిది కాదు.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ఇంకా మీ సపోర్ట్ ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ యూనివర్స్ ఆశీర్వాదం వల్ల.